దీని మీద పరిశీలన చేసి నిర్ణయం తీసుకుంటాం. ఇందులో రోజుల నుంచి విశాఖపట్నంలో యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం విశాఖ నగరం అంతా కూడా సర్వసన్నద్ధమవుతూ ఉంది. యోగా మన సాంప్రదాయాల్ని, మన ఆరోగ్యంలో భాగం. ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అందుకోసం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రధానమంత్రి గారు మోడీ గారి చొరవతో పది సంవత్సరాలు పూర్తయింది. పదకొండవ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ తీరంలో సుందర విశాఖ నగరంలో జరుపుకోవాలని చెప్పేసి వారు నిశ్చయించడం, దానికి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు స్వాగతించి ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ప్రపంచం యావత్తు మన విశాఖ వైపు చూస్తూ ఉంది. నూట డెబ్బై ఐదు దేశాల నుంచి ప్రతినిధుల పార్టిసిపేషన్తో పాటు ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఆర్కే బీచ్లో యోగాని చేయడం కూడా జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా విశాఖపట్నంలో కాళీమాత టెంపుల్ దగ్గర నుంచి భీమిలి బీచ్ వరకు కూడాను ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మూడు లక్షల ఇరవై ఆరు వేల మంది లక్ష్యంతో ఒకే ఒక స్ట్రెచ్లో యోగా నిర్వహణ చేయబోతా ఉన్నాం. దాంతోపాటుగా విశాఖ నగరంలో ఐదు లక్షల మందితోటి యోగా ప్రాక్టీస్ యోగాన్ని ఆ రోజు చేయబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మందితోటి లక్ష కేంద్రాల్లో మనం ఈ యోగాన్ని చేయబోతా ఉన్నాం. దీంతో పాటుగా ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయబోతున్నారు. ఇవన్నీ కూడా గిన్నీస్ బుక్ రికార్డ్స్ని మనం సృష్టించబోతున్నాం. దీనికి వేదికగా మన విశాఖ నగరం నిలవటం అది మనకు అదృష్టంగా, గౌరవంగా భావిస్తున్నాను. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు వయసుతో పద్నాలుగు సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళందరూ కూడా అర్హతగా దీనికి రా రావడానికి మోటివేట్ చేయడం జరుగుతూ ఉంది. మేము కూడా రెండు మూడు రోజుల నుంచి కూడా కింది స్థాయి వరకు వార్డ్స్ వరకు కూడా అబ్జర్వ్ చేస్తే ప్రజలు చైతన్యవంతులయ్యారు. ఏ ప్రజలకు కూడా ఇబ్బంది రాకుండా దగ్గరలో ఉన్న వాళ్ళు నడిచి రావడం కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి కొంచెం దూరంలో ట్రాన్స్పోర్ట్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
వారికి కావాల్సిన టాయిలెట్ ఫెసిలిటీస్, ఎందుకంటే ఎర్లీ అవర్స్లో వస్తున్నారు, ఇది కొంచెం రిస్క్ టాస్క్ అయినప్పటికీ కూడాను వారికి కావాల్సిన టాయిలెట్స్, వాటరు, వాళ్ళకి కావాల్సిన డ్రై మనం ఫుడ్ కూడా మనకి వాళ్ళకి అందుబాటు అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తికి కంపార్ట్మెంట్స్ని అలొకేట్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళకి సచివాలయం వారీగా వాళ్ళు లొకేట్ చేసుకునేటువంటి విధంగా వాళ్ళ ప్లేసుల్లో చేర్చే విధంగా వాళ్ళకి సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎవరికి ఏ ఇబ్బంది అయినా కానీ కంట్రోల్ రూము ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి కమాండ్ కంట్రోల్ రూము పోలీస్ ఒకటి, అదేవిధంగా రెగ్యులరేషన్గా రెండు కూడా ఏర్పాటు చేయడం. భద్రత దృష్ట్యా రాష్ట్రంలో అత్యున్నత భద్రత కలిగిన ప్రధానమంత్రి గారు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఇవన్నీ దృష్ట్యా అందరినీ ఐదు గంటలకే వారికి నిర్దేశించిన ప్రదేశాన్ని చేరుకోమని చెప్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసే దానిలో మీ అందరి సహకారం కూడా అవసరం. ఇక్కడ ప్రధానంగా యోగా అనేది ఒక రోజు కోసమో అనేది రికార్డు కోసం చేయడం లేదు. ఈరోజు చాలామంది మీరు చూస్తూ ఉన్నారు, షుగర్ వచ్చినటువంటి వాళ్ళకి జాయింట్స్ స్టిఫ్ అయిపోవటం, అంతేకాకుండా మనం కోవిడ్ టైంలో ఎక్కువ మందికి లంగ్లో ఎక్స్పాన్షన్ లేదు, ఆక్సిజన్కి తగ్గిపోయిందని చెప్పేసి అందరూ కూడా మనం బ్రెత్ హోల్డింగ్ బాల్స్ కూడా ఇన్హేల్ చేయడం ఇవన్నీ చేశారు. ఈరోజు యోగాలో కూడా అవన్నీ ప్రాక్టీస్ చేయటం వల్ల ఆరోగ్యానికి మనకి యోగా మన జీవితంలో ఒక భాగస్వామ్యం అనేది చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరుగుతూ ఉంది. అండ్ మీ అందరూ కూడా మీడియా కూడా ప్రజల్లోకి ఇప్పటివరకు తీసుకెళ్ళిన మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రెండు రోజుల్లో కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పార్టిసిపేట్ చేసే సహకారం మీ వైపు నుంచి పూర్తిగా కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏదైతే ఇరవై ఒకటో తేదీన గౌరవ ప్రధానమంత్రి గారు వారి ప్రధానిత్వానికి పదకొండు సంవత్సరాలు పూర్తి అవ్వటం, ఏదైతే వారి యొక్క పెట్ బేబీ ఉందో యోగా చేయటం అనేది పదేళ్ళు పూర్తి చేసుకుని పదకొండో సంవత్సరంలో విశాఖపట్నాన్ని ఎంచుకుని, ఎందుకంటే ఈ రాష్ట్రం అంతా కూడా హెల్దీ వెల్దీ హ్యాపీ స్టేట్గా మార్చాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఆనందమయంగా ఉండాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి వీరిద్దరు కలిసి ఈ యొక్క తీర ప్రాంతం అద్భుతమైనటువంటి విశాఖపట్నాన్ని ఎంచుకోవడం నిజంగా ఇది ఒక చరిత్ర. ఇది ఒక గ్రేటెస్ట్ ఈవెంట్, గ్లోబల్ ఈవెంట్. ప్రపంచం అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో అనూహ్యంగా రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మనం చూస్తూ ఉంటే విశాఖపట్నంలోనే ఈరోజు ఉదయానికి చూస్తే ఆరు లక్షల పై చిలుకు వారు తప్పకుండా వస్తామని చెప్పేసి కూడా యాప్లో అప్లోడ్ చేసుకున్నారు. సో ఇవి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని చెప్పేసి జియో మొత్తం కూడా ఇక్కడే ఉండి వాళ్ళు రా వచ్చి యోగా ఏదైతే టైం చెప్పామో six thirty to seven thirty event ఉందో ఆ ఈవెంట్ పూర్తిగా పార్టిసిపేట్ చేయటం. అయితే రికార్డు మనం అనుకుంటున్నాం, record secondary thing, but we want everybody to be discipline and do perform the yoga in the right time right place అనేది చేసేది. ఏదైతే కంపార్ట్మెంట్స్ పెట్టామో, పార్కింగ్ కంపార్ట్మెంట్స్ పెట్టామో, అన్నిటికీ టైంకి వచ్చి వారు వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా హ్యాపీగా ఉండాలనేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే ప్రధానమంత్రి గారు ఈ దీని ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాలని చూసి చెప్తాను. ఎందుకంటే ఈ ఇది యోగా అనేది ఈ భారతదేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్. అలాంటి గిఫ్ట్ యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయటం, అది ఇక్కడి నుంచి చేయడం అనుకోవడం నిజంగా చాలా ఆనందదాయకం. మన విశాఖపట్నం వాళ్ళందరూ కూడా స్వాగతం పలకాలి. ఈ నాలుగు జిల్లాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు అన్ని కేంద్రాల్లో కూడా యోగా చేస్తా ఉన్నారు. అది ఒక గ్లోబల్ ఈవెంట్. సో మీ అందరి సహకారం పూర్తిగా ఉండాలని కూడా మేమందరం తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఏదైతే ప్రజాప్రతినిధులందరూ కూడా దీంట్లో పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారో, పత్రికా సోదరులందరూ కూడా దీన్ని బాగా హైలైట్ చేయాలి. మరి ముఖ్యంగా అయితే ఇరవై ఐదు వేల మంది ట్రైబల్ మైల్ పిల్లలు, స్కూల్ పిల్లలు మన ఆంధ్ర యూనివర్సిటీలో సూర్య నమస్కారాలు నూట ఎనిమిది సార్లు చేస్తూ ఉన్నారు. అది కూడా ఒక గిన్నిస్ బుక్ రికార్డు ఉండబోతా ఉంది. అదొక చరిత్ర. సో ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు విశాఖ వేదిక అవడం మనందరికీ కూడా చాలా అదృ చాలా అదృష్టమైనటువంటి విషయం. దీని కూడా తీసుకెళ్ళి అదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే మనం గత పరిపాలన చూసాం, ఎప్పుడు కూడా ఒక పాజిటివ్నెస్ ఎక్కడా లేదు. కానీ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో ఇలాంటి పాజిటివ్ కార్యక్రమాలు వందలు చేశాం. దాంట్లో ముఖ్యంగా చూస్తే సూళ్లూరుపేట ఫ్లెమింగో ఫెస్టివల్ అవ్వచ్చు, ఒక వైబ్రెంట్ మూడ్ క్రియేట్ చేశాము, ప్రజల్లో ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేశాము. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఒక్కసారి కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ జరగలేదు. గతంలో ఫోర్టీన్ నైన్టీన్ పది సంవత్సరాలు చేశాము. దాని తర్వాత మనం మనం చూస్తే మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్, అదొక నిజంగా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఆ రోజు నేను కూడా వెళ్ళాను. ఎనిమిది లక్షల మంది మనకు ఒక ఒక ప్రాంతంలో కనపడుతున్నారు. అంటే పబ్లిక్ ఒక వైబ్రెంట్ మూడ్లో ఉన్నారు, వాళ్ళకి ఒక జుబిలెంట్ వాతావరణం రావాలని ఉంది తప్ప ఎక్కడ కూడా గత పరిపాలనలో జరిగినటువంటి ఆ అన్యాయాలు అకృత్యాలు జరగకూడదు కాబట్టి ఒక మంచి మూడ్లో ఉన్నారు. దాన్ని మనం క్షేత్రస్థాయికి తీసుకెళ్దాం. రాబోయే రోజుల్లో కూడా నేను చెప్పినట్టుగా హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కోసం మనం పూర్తిగా కృషి చేద్దాం. వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు కూడా పూర్తిగా కల్పించడం కోసం ప్రభుత్వ యంత్రాంగం అలాగే పొలిటికల్ యంత్రాంగం మేమంతా కూడా పూర్తి సన్నిహితంగా ఉన్నాం. స్పెషల్గా ప్రతి ఒక్క కంపార్ట్మెంట్ కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక మినిస్టర్ స్థాయి వ్యక్తిని అక్కడ పెట్టారంటే ఎంత పకడ్బందీగా చేస్తా ఉన్నామో చూస్తా వచ్చి ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరు కూడా స్టాంపీడ్ అవుతున్నారో లేకపోతే ఎక్కువ మంది వస్తారనో భయపడాల్సిన అవసరం లేదు. అందరికీ కావాల్సిన స్పేస్ ఉంది, కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈవెన్ ప్రైవేట్ వెహికల్స్లో వచ్చే వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మేము పార్కింగ్స్ కూడా ఏర్పాటు చేస్తాం. అన్నీ కూడా మనం ఇంటిగ్రేట్ చేసి అన్నిటికీ క్యూఆర్ కోడ్లు పెట్టి అద్భుతంగా కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి ఇది పార్టిసిపేట్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. Thank you.
Hi viewers, Vizagvision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్.